హాయ్ అండి, అరుణాచలం దర్శనం కంప్లీట్ చేసుకొని మేమైతే గోల్డెన్ టెంపుల్కి అయితే వెళ్తున్నాం. వెళ్ళే దారిలో క్లైమేట్ సడన్గా చేంజ్ అయ్యి పెద్ద వర్షం పడిందండి. సో అక్కడ వీడియోస్ అయితే ఎలో లేదు. ఇది పాత గుడి. ఇంకా దర్శనం ఈవినింగ్ అయిపోయింది. రూమ్స్ అవి తీసుకొని ఫ్రెష్ అప్ అయ్యి దర్శనంకి వెళ్ళి కంప్లీట్ చేసేసుకున్నాము. చాలా బాగా అయింది. పాత గుడిలో అమ్మవారి అభిషేకం చాలా బాగా చేస్తారండి. ఈసారి ఎవరైనా వెళ్తే కనుక చేయించుకోండి. ఇంకా అక్కడి నుంచి కాణిపాకం స్టార్ట్ అయిపోయాము. నెక్స్ట్ డే అంటే నైట్ అక్కడ స్టే ఉండి ఎర్లీ మార్నింగ్ అమ్మవారి అభిషేకం చేయించుకొని మళ్ళీ ఫ్రెష్ అప్ అయిపోయి కాణిపాకం అయితే స్టార్ట్ అయిపోయాము. అక్కడికి వచ్చేసరికి 1 o'clock అయింది. దర్శనం కంప్లీట్ చేసుకొని అన్నదానం అది చేసుకొని అక్కడి నుంచి మళ్ళీ మేము కంచి వెళ్ళాము, బల్లిపట్నం. సో కాణిపాకంలో కూడా ఇలా చిన్న వీడియో అయితే తీశాను. మా పిల్లలు కోనేరులో కాసేపు ఆడుకున్నారు. చాలా ప్రశాంతంగా అనిపించింది. వెళ్ళిన అన్ని చోట్ల కూడా దర్శనాలు చాలా బాగా కంప్లీట్ అయ్యాయి. ఇంకా ఇక్కడి నుంచి 2 o'clock అవుతుంది. మేము కంచి అయితే బయలుదేరిపోయాము. కంచిలో ఇలా వెళ్ళామో లేదో స్వామివారికి బ్రహ్మోత్సవాలు జరుగుతున్నాయి. ఈసారి మేము అన్ఎక్స్పెక్టెడ్గా ప్లాన్ చేసుకొని వెళ్ళామండి. ఎప్పుడు ప్లాన్లో వెళ్ళేవాళ్ళం. సో మాకు ఈసారే చాలా బాగా నచ్చింది. ఎక్కడికి వెళ్ళినా ఉత్సవాలు అవుతూనే ఉన్నాయి. ఇలా గుడిలోకి అడుగు పెట్టగానే ఆ స్వామివారి బ్రహ్మోత్సవాలు అదే రోజున ప్రారంభం అవ్వడం చాలా ఆనందం అనిపించింది మాకు. లోపలికి వెళ్ళగానే స్వామివారిని ఉత్సవ విగ్రహంలో అయితే ఊరేగిస్తున్నారు. చూసి దర్శించుకున్నాము. చాలా బాగా చేశారండి. మీరు కూడా చూసి స్వామివారిని దర్శించుకోండి. క్లౌడ్ అయితే ఎక్కువే ఉంది, ఎందుకంటే ఆ రోజే స్టార్ట్ అయ్యాయంట బ్రహ్మోత్సవాలు. స్వామివారిని ఇలా ఊరేగించిన తర్వాత, స్వామివారి దర్శనం అయిన తర్వాత బల్లిపట్నం కదండి, ఆ బంగారు బల్లి వెండి బల్లి చూడడానికి వెళ్ళేటప్పుడు గుడి చూడండి, కట్టడాలు నిజంగా నేను ఇది సెకండ్ టైం వెళ్ళడం. చాలా అంటే చాలా అందంగా అనిపిస్తాయి, ప్రశాంతంగా ఉంటాయి ఆ కట్టడాలు అవి. చూడండి ఎంత బాగున్నాయి కదా. పాత గుళ్ళు అనేసరికి ఇలాగే కంచిలో మెయిన్ ఏంటంటే గాలిగోపురాలు చాలా పెద్దగా ఉంటాయండి. సో గుడి దర్శనంకి అయితే వెళ్ళిపోతున్నాము. క్లౌడ్ అయితే ఎక్కువే ఉంది. ఇదంతా కూడా చూస్తే మీకు ఐడియా వచ్చే ఉంటుంది. ఎవరైనా వెళ్ళుంటే నాతో షేర్ చేసుకోండి, ఎలా వెళ్ళారు ఏంటి అని. సో చెప్పాను కదా, బ్రహ్మోత్సవాలు అవడంతో క్లౌడ్ ఎక్కువగానే ఉంది. చాలా బాగా దర్శనాలు అయితే కంప్లీట్ చేసుకున్నాము. ఇంకా ఎందుకు ఆలస్యం, బంగారు బల్లి వెండి బల్లి దర్శించుకోవడానికి అయితే వెళ్ళిపోదాం. సో అక్కడికి వెళ్ళడానికైతే ఇలా వే ఉందండి, పైకి ఎక్కి వెళ్ళాలి. నేను ఫస్ట్ టైం వెళ్ళాను కానీ నాకు అంత ఐడియా లేదు. వెళ్ళిన ప్రతి గుడి దగ్గర ఇక్కడేనా ఇక్కడేనా వెండి బల్లి బంగారు బల్లి అనుకున్నాం. మా హస్బెండ్ అయితే అలా ఆట పట్టించారు. సో ఫైనల్గా అయితే వచ్చేసాము. పైకి వెళ్ళాలి. ఇటువైపు వెళ్ళిన వాళ్ళు అటు నుంచి వచ్చిన వాళ్ళు. క్లౌడ్ చూసారా ఎంత ఎక్కువ ఉందో. మా పాపకి, మా అక్క వాళ్ళ పాపకైతే నిజంగా ఉంటాయి, మీరు భయపడకండి అని చెప్పి కాసేపు ఆట పట్టించాము. తీరా వాళ్ళు అవి చూసిన తర్వాత షాక్ అయ్యారు. సో బంగారు బల్లి వెండి బల్లి అయితే దర్శించేసుకోండి. ఇక్కడ నుంచి మేమైతే ఈవినింగ్ స్టార్ట్ అయిపోయాము. అక్కడి నుంచి మేము మళ్ళీ తిరుపతి అయితే బయలుదేరిపోయామండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బయటకు వచ్చేసిన తర్వాత ఇక్కడ ఏంటి జనాలు అనుకున్నాను. ప్రసాదం అయితే అక్కడ అమ్ముతున్నారండి. సో ప్రసాదం కూడా తీసేసుకొని అక్కడి నుంచి అయితే స్టార్ట్ అయిపోయాము. అక్కడి నుంచి డైరెక్ట్ ఇంకా తిరుపతి అయితే వెళ్ళిపోయాము కొండపైకి. నెక్స్ట్ వీడియోలో తిరుపతి దర్శనం ఎలా అయిందో మీతో షేర్ చేసుకుంటాను. వెళ్ళే ముందు ఒక లైక్ చేయండి. బాయ్.